ఓం నమ శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. ధనుసు రాశి కుటుంబం అందరికీ కూడా నమస్కారం. మనం ధనుసు రాశి వారి జీవితంలో రాబోయే అద్భుత ఘట్టం గురించి మాట్లాడుకోబోతున్నాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఓం నమ శివాయ లేదా మీ ఇష్ట దైవం పేరు కామెంట్ బాక్స్లో రాయండి. అలాగే ఈ వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీకు పూర్తి సమాచారం అర్థమవుతుంది. రాబోయే ఏడు రోజుల్లో మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయంలా నిలుస్తాయి. ఇప్పటి వరకు మీరు అనుభవించిన బాధలు, ఎదుర్కొన్న అవమానాలు, చూసిన నష్టాలు ఇవన్నీ కూడా ఇప్పుడు మీ గతం కారణాలే. ఇక మీదట మీ జీవితంలో ఆనంద గీతం మొదలవబోతుంది. భగవంతుని కరుణా కటాక్షం మీ పైన పరమాత్మకంగా కురవబోతుంది. అదృష్ట మీ తలుపు తట్టబోతుంది. కానీ ఒక చిన్న హెచ్చరిక ఉంది. మీ సంతోషాన్ని చూసి తట్టుకోలేని వారు ఉంటారు. వారు మిమ్మల్ని కిందకు లాగాలని అనుకుంటారు. కాబట్టి జాగ్రత్త తప్పనిసరి. ధనస్సు రాశి సహనానికి ప్రతీక. మీ లోపల ఉన్న అసహనం, ఓర్పే మిమ్మల్ని ఈ స్థాయిలో నిలబెట్టింది. మీరు ఒక మహావృక్షంలా ఎన్ని తుఫాన్లు దూసుకొచ్చినా కదలకుండా నిలబడతారు. మీ ఓర్పు ఒక అదృశ్య కవచం. అది మిమ్మల్ని చెడు మాటల నుంచి, చెడు చూపుల నుంచి కాపాడుతుంది. ఇక ముందు కూడా అదే కవచం మీకు రక్షణ కలిగిస్తుంది. ఎదుటివారు ఎంత కఠినంగా మాట్లాడినా మీరు మాత్రం చిరునవ్వుతో సహిస్తారు. వారికి మంచి జరగాలని కోరుకునే మీ విశాల హృదయమే మీ గొప్పతనం. అందుకే భగవంతుడు మీకు మరింత ఆశీస్సులు అందిస్తున్నారు. మీ కోపం క్షణికం, మీరు నీటి మీద రాతల వెంటనే మాయమవుతుంది. కానీ మీ ప్రేమ మాత్రం శిలాశాసనం, శాశ్వతం. మీరు ఆకర్షణీయులు. మీ మాటలలో ఒక అయస్కాంత శక్తి ఉంటుంది. అందుకే అందరు మీతో స్నేహం చేయడం కోసం తహతహలాడతారు. మీరు మీ స్నేహితుల కోసం ఎటువంటి త్యాగానికైనా సిద్ధపడతారు. ఎన్ని కష్టాలు గుండెల్లో దాచుకున్నా మీ ముఖంలో మాత్రం ఎప్పుడు చిరునవ్వే ఉంటుంది. మీ ధైర్యం, తెలివితేటలు, జ్ఞానం ఇవే మీ జీవితానికి వెలుగులు నింపుతున్నాయి. మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకోరు. ముందు వెనక ఆలోచించి ఫలితాలను అంచనా వేసి అప్పుడే ముందడుగు వేస్తారు. మీరు మాత్రమే కాదు, మీ కుటుంబం, భవిష్యత్ తరాల భవిత భవిష్యత్తు కూడా బాగుండాలని కోరుకునే విశాల దృష్టి మీ సొంతం. మీ మనసు అద్దంలా స్వచ్ఛం. లోపల ఒకటి బయట ఒకటి అనడం మీకు రాదు. నిజాయితీ, ధర్మం, నీతి మీ అడుగుల దారి. చిన్నప్పటి నుంచే మీ జీవితంలోనే ముళ్ళబాటే ఎక్కువ. కానీ గొప్పతనం ఏమిటి అంటే ఆ కష్టాలు చూసి వెనక్కి తగ్గకుండా మరింత బలంగా ముందుకు సాగుతారు. ప్రతి వైఫల్యాన్ని ఒక పాఠంలా, ప్రతి అవమానాన్ని విజయానికి ఒక మెట్టులా మార్చుకున్నారు. అదే మీ విజయ రహస్యం. మీ తెలివితేటలతో మీరు ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు.
సమాజంలో పేరు ప్రతిష్ట సంపాదిస్తారు. దైవభక్తి, ఆధ్యాత్మికత మీ రక్తంలో కలిసిపోయిన గుణాలు. మీ దాన ధర్మాలు ప్రచారం కోసం కాదు, ఆత్మ సంతృప్తి కోసం మాత్రమే. అందుకే మీ దారి భిన్నంగా ఉంటుంది. ఇక ముందు రాబోయే రోజులు మీకు కొత్త వెలుగులు, కొత్త ఆశలు, కొత్త విజయాలు అందించబోతున్నాయి. నిరాశలో కూర్చోకుండా ప్రతి కష్టాన్ని ఒక కొత్త పాఠంగా, ప్రతి అవమానాన్ని ఒక బలమైన ఆయుధంగా మార్చుకొని మీరు ముందుకు సాగుతున్నారు. ఈ పోరాట స్ఫూర్తి మిమ్మల్ని నిజమైన విజేతగా నిలబెడుతుంది. మీ మనసులోని ఒక పని చేయాలనే సంకల్పం కలిగిన క్షణం నుంచే ఆ పని పట్ల మీ విశ్వాసం అచంచలమవుతుంది. దానిని సాధించడానికి ఎంత కష్టమైనా, ఎన్ని అడ్డంకులైనా ఎదురైనా మీ వెనకాడరు. మీ లక్ష్యం పట్ల మీరు స్పష్టత ఉన్న ప్రయాణంలో కొన్ని మలుపులు, కొన్ని ద్రోహాలు తప్పవు. మనసు నిండా నమ్మిన వారే, ప్రాణ స్నేహితులని అనుకున్న వారే కొన్నిసార్లు మీ పాదాలను కట్టేయాలని చూస్తారు. అది మిమ్మల్ని మానసికంగా కుంగదీస్తుంది. మీ బలహీనత ఏమిటి అంటే ప్రతి ఒక్కరిని కూడా చాలా త్వరగా నమ్మేయడం. వారు మిమ్మల్ని మోసం చేసిన, ద్రోహం చేసినా నా వాళ్ళే కదా అని ఒకే మాటతో క్షమించి వదిలేయడం. ఈ సహనం ఎన్నో నష్టాలు తెచ్చినా అదే గుణం మిమ్మల్ని పెను విపత్తుల నుండి కాపాడింది. మీ మంచితనం మీకు శ్రీరామ రక్షలా మారింది. ఎదుటివారు ఎన్ని తప్పులు చేసినా వాటిని పట్టించుకోకుండా మీ మార్గంలో ఒక్క అడుగు వేసుకుంటూ ముందుకు సాగారు. అందుకే ఈరోజు మీరు సాధించిన విజయాలు చిన్నవి అయినా అమూల్యమైనవి. మీ ప్రయాణంలో ఎందరికో ఆదర్శం. ఎన్నో తుఫాన్లు, ఎన్నో పరీక్షలు ఎదురైనా మీరు పట్టుదలతో నిలిచారు. ఆ విజయానికి కారణం మీ ఓర్పు, మీ సహనం, మీ చిరునవ్వు. ఎవరైనా సరే ఒక పని అసాధ్యం అన్నారు అంటే నేనున్నాను అని భరోసా ఇచ్చే హృదయం ఇది. మీకే సహాయం చేసుకోవాలనే కోరిక కంటే ఇతరులకు సహాయం చేయాలనే తపన మీలో ఎక్కువ. ఈ పరోపకార గుణమే మిమ్మల్ని దైవానికి దగ్గర చేసింది. అందుకే పుణ్యఫలమే మిమ్మల్ని ఇంతవరకు నడిపించింది. ఎన్నో ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా మీరెప్పుడు చేయి చాచి అడగలేదు. మీ స్వశక్తితో, మీ దైవ భక్తితోటే మీరు ఇక్కడి వరకు వచ్చారు. ప్రతిరోజు చేసే దైవారాధనే మీకు ఒక అదృశ్య శక్తిగా మారి మిమ్మల్ని కాపాడుతుంది. ఆ శక్తి మీకు తెలియకుండానే ఎల్లప్పుడూ తోడుగా ఉంది. అందుకే ఎన్నో పెను ప్రమాదాల నుండి మీరు సురక్షితంగా బయటపడ్డారు. ఆ దైవశక్తి ఎవరో తెలిసిన క్షణం మీ కళ్ళలో ఆనందాశ్రువులు మెసిరిపోతాయి. ఆ శక్తి మరెవరో కాదు, పరమేశ్వరుడు. ఆయన కరుణా కటాక్షం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఆయనే మీ ఇంట్లో కొలువై ఉండి మీ కుటుంబాన్ని కాపాడుతున్నాడు. ఈ శివానుగ్రహం వలనే రాబోయే రోజులు మీ జీవితంలో సువర్ణ అవకాశానికి నాంది పలకబోతున్నాయి. ఊహించని అద్భుతాలు జరగబోతున్నాయి. చిరకాల కోరికలు నెరవేరబోతున్నాయి. అష్టైశ్వర్యాలు మీ ఇంట్లో విరాజిల్లబోతున్నాయి. అందుకే దైవారాధన ఎప్పుడూ మానకండి. పూజా మందిరాన్ని శుభ్రంగా ఉంచండి. ఇంట్లో అనవసరమైన గొడవలు, వాదనలు దూరం పెట్టండి. ప్రశాంత వాతావరణాన్ని నెలకొల్పండి. ఏ కష్టం వచ్చినా ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని శ్రద్ధగా జపించండి. ఆ త్రినేత్రుడు మీతో ఉన్నంతకాలం ఎవరు మీకు ఏమీ చేయలేరు. ఈరోజు మీరు బాధలో ఉన్న రాబోయే రోజులు మీ జీవితాన్ని వెలుగులతో నింపేస్తాయి. ఒక కొత్త ఉదయం, ఒక కొత్త వెలుగు రాబోతుంది. మీ నుండి దూరమైన వారు, మిమ్మల్ని వదిలిన వారు మళ్ళీ మీ వద్దకు వస్తారు. మిమ్మల్ని ఎగతాళి చేసిన వారే మీ గొప్పతనం ముందు తల ఉంచుతారు. ఇకపై మీరు అడుగుపెట్టిన చోట అదృష్టం ఉంటుంది. మీరు తాకినది బంగారం అవుతుంది. మీ మాట శాసనమవుతుంది. సమాజంలో మీ గౌరవం రెట్టింపు అవుతుంది. మీ కుటుంబంలోని ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో, ఆరోగ్యంతో పరిపూర్ణంగా వర్ధిల్లుతారు. నిరంతరంగా మీపై బాధగా ఉండిపోయిన అనారోగ్య స్వరూపాలు ఒక్కొక్కటి కోసం మాయమవుతాయి. మీరు మళ్ళీ కొత్త శక్తి, కొత్త ఉత్సాహంతో కోరుకుంటున్నారు. మీ ఆహ్లాదం దాటి ఆశలు తట్టుకునే జీవితం మీకు వచ్చేస్తుంది. అనుకోకుండా ధనలాభాలు ఎంతసేపు ఎదురు చూశావో అంత త్వరగా వస్తాయి. గతంలో ఉన్న దుర్భర కాలాలు మాయమవుతాయి. ఆదరిస్తున్న శివుడి దిగ్ దివ్య దర్శనం కోసం రాబోయే ఏడు సోరం సోమవారాలను మీరు తప్పక గుడికి వెళ్ళి ఆ పవిత్ర శక్తిని హృదయపూర్వకంగా ఆహ్వానించండి. ఆల పాలు ఆవు నెయ్యితో దీపం వెలిగించి పదకొండు ప్రదక్షిణలు చేయడం ద్వారా మీ అంతర్యామి హృదయానికి శాంతి లభిస్తుంది. మీ చేతుల ద్వారా ఆవుకి ఆహారం ఇవ్వండి. అది గోసేవగా మారి అనంత పుణ్యానికి మూలమవుతుంది. అపుణ్య ఫలంగా మీ జీవితంలోని సకల దోషాలు క్రమేణా నివృత్తి చెందుతాయి. మీ ఇంట్లో ఐశ్వర్యం స్థిరంగా నిలిచిపోయి ప్రతిరోజు ఒక కొత్త శుభవార్త మీకు జ్ఞాపకంగా లభిస్తుంది. డబ్బు, ధాన్యం లోకం లేకుండా సమస్త నేరాలు సమృద్ధి మీ కొరకు ప్రవహిస్తుంది. మారుతున్న రోజుల్లో మీ ఆర్థిక స్థితి మెరుగై సామర్థ్యం పెరిగి మీరు పెద్ద స్థాయిలో విజయం అందుకునే అవకాశాలు మెరుగవుతాయి. కానీ ఒక మంచి సూచన, మీరు ప్రాణంగా నమ్మిన వారే కొన్నిసార్లు అసమీపతనాన్ని తప్పుగా ఉపయోగించి మీకు నష్టం చేయాలనుకుంటారు. మీ ఎదుగుదలను చూసి అసూయపడిన కొందరు మీ పట్ల నీతితో కాకపోయే వ్యూహాలు తయారు చేస్తున్నారు. వారితో పూర్తిగా దూరం కావాలని కాదు, వారి మాటలు, వారి కదలికలపైన ఓపికగా ఒక్క కంటి చూపురాలంటూ బాగా గమనించి ఉండండి. అవమానాలు, చెడు పరిణామాలు వాటి తలెత్తే ముందు గుర్తించి తేడా చూపించండి. లేదంటే మీ విజయపదంలో తీవ్ర నష్టాలు వచ్చి చేరవచ్చు. వారు మీ జీవితంలో అనవసరమైన ఒత్తిళ్లు, మానసిక కలహాలు తెచ్చే అవకాశం ఉంది. మీకు రాబోయే ఆశీర్వాదాలు కూడా అటువంటి ప్రతికూలత వల్ల కోల్పోవచ్చు. కాబట్టి ఈ అక్షరాల వారు వారి కుటుంబ సభ్యులు కాకపోయినా చుట్టూ ఉన్న వారితో జాగ్రత్తగా ఉండండి. వారి ప్రవర్తనలో చిన్న తరహా మార్పులను గమనించండి.
మీ సంపాదన, మీ విజయ పథకాలు, భవిష్యత్తు ప్రణాళికలను ఎవరితోనైనా సరే అనవసరంగా పంచుకోవడాన్ని తగ్గించండి. అసూయ, ఈర్ష్య మీపై పెరగకుండా, మీ మీద నిరంతరం గమనికలుగా మారకుండా చూసుకోండి. ఇంతకుముందు మీకు సహాయంగా కనిపించేవారు పతనమైన శత్రువులుగా మారే పరిస్థితులు కూడా ఉండొచ్చు. అంత సన్నిహితంగా ఉండి మీ పక్కన ఉంటూ మీకోసం చేయబోయేటువంటి కనిపించి వెనుక మీ నాశనానికి చర్యలు తీసుకునే వారు కూడా మీ చుట్టూ ఉండవచ్చు. అటువంటి వారిని గుర్తించి వ్యూహాన్ని అర్థం చేసుకొని దీర్ఘకాలం పట్ల జాగ్రత్తగా ఉండడం మీ లక్షణం. మీ స్వచ్ఛమైన హృదయం అందరినీ నిస్వార్థంగా భావిస్తేను జ్ఞానంతోనూ ఆ గుండికను ప్రక్షాళన చేయకుండా సారాంశంగా మీ వ్యక్తిగత, వృత్తిపరమైన విషయాలను గోప్యంగా ఉంచండి. మార్పులను గమనించి కొంత దూరంగా ఉండి మిమ్మల్ని అనుమానించే వారితో, ప్రేమగా కనిపించే వారితో ఫార్మల్ బౌండరీలు పెట్టుకోవడమే ఈ దశలో మీకు రక్షణగా ఉంటుంది. ఇప్పటి నుంచి మీ కుటుంబ సభ్యులపైన చెదరని నమ్మకాన్ని నిర్మించుకోండి. మీ తల్లిదండ్రులు, జీవిత భాగస్వామి, తోబుట్టువులు చెప్పే మాటలను దాగి ఉన్న ఆ ప్రేమ, శ్రద్ధను హృదయపూర్వకంగా అంగీకరించండి. మీరు ఇప్పటి వరకు వాటిని పట్టించుకోకపోవడమే కొన్ని గుండెపోటుకి, తప్పిపోయిన అవకాశాలకి కారణమైంది. ఇప్పుడు వారికి అదే చేతిగా ఆత్మీయ మార్గదర్శనంగా నమ్మకంతో అధిరోహించండి. వారు మీకు నిజమైన బలం ఇవ్వగలరు. ఇప్పుడు మీకు కాలం అనుకూలంగా మారిపోతుంది. మీ ప్రయత్నాల్లోని కష్టాలు, బాధలు ఇప్పుడు వెనక గుండు పట్టు తప్పిపోవడంతో జీవితంలో ఆనందం పుష్పాల్లా విరిగిపోతుంది. మీరు కలలు చూడడం మాత్రమే కాదు, ఆ కలలు మీ నుంచి ఆవిర్భవించి మీరు ఊహించని దారిలోని అద్భుతమైన ఫలితాలుగా మలుస్తున్నాయి. మీ ఆదాయం పాత దశలోని పరిమితులను అధిగమించి అనేక రెట్లు పెరుగుతుంది. ఇంట్లో డబ్బు భద్రత ఉంటుంది. అప్పుల భారం ఏమీ ఉండదు. గతంలో ఉండిన ఆర్థిక ఒత్తిడి ఇంకా మర్చిపోండి. ఇప్పుడు మీరు స్థిరమైన శ్రేయోభిలాషకరమైన స్వేచ్ఛను తెలుసుకుంటున్నారు. మీరు ఊహించని మార్గాల నుంచి కూడా ఆశించిన ఆర్థిక లాభాలు మీరు కావచ్చు. వృత్తిలో, ఉద్యోగంలో, చుట్టుపక్కల సంబంధాలలో ఈ దశలో సానుకూల మార్పులు మీకు కనిపిస్తాయి. పై అధికారుల నుంచి గౌరవం, ప్రశంసలు, పదోన్నతులు మీ బలానికి పునరుద్ధరణ ఇచ్చే ఛాన్స్ ఉంది. నిరుద్యోగంగా ఉన్నవారికి మంచి అవకాశాలు దొరుకుతాయి. కుటుంబ జీవితం సంతోషకరమైన శుభకారణాలతో ప్రతిరోజు వెలుగులోకి వస్తుంది. ప్రతి పని చేయడంలో మీలో కొత్త ఉత్సాహం, చురుకుదనం పుట్టుకొస్తుంది. ప్రతి ప్రయత్నం ఫలించబోతుందన్న అనుభూతి కలుగుతుంది. మీ స్వప్నాలు నిజమవుతున్నాయని మాత్రమే కాకుండా అవి మీరు ఊహించిన దానికంటే మెరుగ్గా మారబోతున్నాయి. ఆకస్మికంగా వస్తున్న ఆర్థిక లాభాలు మీకు ఆశ్చర్యంగా అనిపించేవిగా ఉండొచ్చు. అవి పాత పెట్టుబడుల నుంచి వచ్చే లాభాల, ఊహించని వారసత్వ ఆస్తుల రూపంలోనైనా కావచ్చు. కొత్త వ్యాపారం లేదా పనులను మొదలుపెట్టే ముందుకు ఈ మొదటి రోజుగా బుధవారం, గురువారం, శుక్రవారం చాలా అనుకూలాలు. ఇవి మీ అదృష్ట దినాలు. ఈ సమయంలో ప్రారంభించిన దారులు విజయానికి తాకిడి ఇవ్వగలవు. మీరు ముఖ్యమైన కార్యక్రమాలకు పసుపు, బయటికి వెళ్ళేటప్పుడు తెలుపు వంటి రంగులు ధరించడం ద్వారా శుభశక్తిని ఆహ్వానించండి. అదేవిధంగా కొన్ని రోజుల పాటు నలుపు రంగు దుస్తులు ఆవిడ మీకు మంచిగానే ఉంటుంది. అది మీకు ఒడిదుడుకుల ప్రతీకగా మారే అవకాశాలు తగ్గుతాయి. ఇప్పటి నుంచి మీలో ఆధ్యాత్మిక భావన వృద్ధి చెందుతుందని మీలో తేలికగా గమనిస్తారు. దైవ కార్యాలలో, సేవా కార్యక్రమాల్లో మీరు పాలు పంచుకోవడం ద్వారా ఆత్మకు ఎంతో తృప్తి, మానసిక శాంతి వస్తుంది. ప్రతి ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్య భగవానుడికి నమస్కరించి ఆదిత్య హృదయం స్తోత్రం పఠించడం లేదా వింటే మీ జీవితంలో ఆచరణాత్మకమైన విశిష్టత, విజయం, కీర్తి ప్రతిష్టలు స్వరమవుతాయి. మీపై ఉన్న చెడు దృష్టిలను, శత్రువుల ప్రవర్తనను చాలా సాధారణమైన పరిహారాలతో తగ్గించవచ్చు. ప్రతి మంగళవారం సాయంత్రం దగ్గరలోని ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఐదు నిమ్మకాయలతో అర్చన చేయించండి. మూడు వాటిని ఇంటి ప్రధాన ద్వారం దగ్గర గుమ్మానికి కట్టండి. ఇలా చేస్తే నెగిటివ్ ఎనర్జీ మీ ఇంటిలోకి రాకుండా చేస్తుంది. ప్రతి శనివారం సూర్యాస్తమయం తర్వాత రాళ్ళ ఉప్పు, రెండు ఎండు మిరపకాయలు, కొద్దిగా ఆవాలను తీసుకొని మీ తల చుట్టూ తిప్పి వాటిని ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయండి. ఈ పని మీ ఇంటి పెద్దలు చేయించడం ద్వారా శక్తివంతమైన ఫలితాలు వస్తాయి. ఈ పరిహారాల ద్వారా మీరు మీ కుటుంబం మీద ఉన్న చెడు దృష్టి తగ్గి జీవితంలో శాంతి, ఆనందం పెరుగుతాయి. ఈ వీడియోతో మీలో ఉన్న శక్తిని, నమ్మకాన్ని, ఆశని, ఆత్మస్థైర్యాన్ని మేలుకొల్పుతుందని ఆశిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. అలాగే ఓం నమ శివాయ లేదా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే మేము చేసే ప్రతి వీడియో వెంటనే మీకు చేరుతుంది. ఆ దేవుడి ఆశీర్వాదంతో ఈ రోజు నుంచి మీకు ఆనందం, ఐశ్వర్యం లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభమస్తు. ధన్యవాదాలు.